ఇది ఒక కొత్త వెరైటీ అండి, Tussar క్వాలిటీ అండి. Tussar క్వాలిటీలో పోచంపల్లి డిజైన్, మంచి హైలైట్ డిజైన్ అండి ఇది.
ఓకే అండి.
చాలా ఈ విధంగా ఉంటుంది క్వాలిటీ, కొత్త క్వాలిటీ అండి.
ఓకే.
Tussar క్వాలిటీ బాగుంటుంది. పోచంపల్లి డిజైన్ వచ్చింది, సింపుల్గా బార్డర్ పట్టి బార్డర్ ఇచ్చినారు. పళ్ళు వచ్చేసి మనకి ఎంబ్రాయిడరీ డిజైన్ అండి.
అవునండి.
సో మంచి ఎంబ్రాయిడరీ డిజైన్.
ఓకే.
సో ఉల్టా సీదా ఒకే విధంగా ఈ విధంగా వస్తుంది,
ఓకే అండి.
బాగుంటుంది. బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా వస్తుందండి. మీనా కాటన్లో మల్మల్ క్వాలిటీ అండి, చాలా బాగుంటుంది, హైలైట్ ఉంటుంది.
ఓకే అండి. ఇందాక చూసినట్టు జార్లు వస్తాయండి ఇవన్నీ.
చాలా సాఫ్ట్ ఉంటుంది, గంజి గింజి ఏం అక్కర్లేదండి, With blouse variety.
Okay.
So ఇది ఒక కొత్త వెరైటీ అండి, సెమీ పట్టు క్వాలిటీలో చాలా సాఫ్ట్ ఉంటుంది క్వాలిటీ.
ఓకే అండి.
6 కలర్స్ ఉన్నాయి మనకి.
ఓకే.
సో చూద్దాం, ఒకసారి ఓపెన్ చేద్దాం. సో ఈ విధంగా వస్తుంది శారీ, గ్యాప్ బార్డర్ లాగా వస్తుంది, మధ్యలో ఈ విధంగా డిజైన్ వస్తుంది. పళ్ళు కూడా బాగుంటుందండి.
జరీ వర్క్ అండి లేకుంటే?
జరీ అండి, అదంతా జరీనే.
ఓకే.
బ్లౌజ్ ఈ విధంగా వస్తుంది,
ఓకే అండి.
పళ్ళు ఈ విధంగా వస్తుంది. నమస్తే అండి, welcome to Aishwarya Gadwal Saree House. ఈరోజు ఒక కొత్త వీడియో అండి, ఫ్యాన్సీ వెరైటీస్ అన్నీ 1000 రేంజ్ నుంచి స్టార్ట్ అవుతున్నాయి.
ఓకే అండి. ఓకే.
స్టార్ట్ చేద్దామండి.
ఓకే, స్టార్ట్ చేద్దామండి.
ఇది కొత్త వెరైటీ అండి, మంచి డిమాండ్లో ఉన్నాయి.
ఓకే.
సో ఈ విధంగా వస్తుంది శారీ, గ్యాప్ బార్డర్ లాగా వస్తుంది, మధ్యలో ఈ విధంగా డిజైన్ వస్తుంది. పళ్ళు కూడా బాగుంటుందండి.
జరీ వర్క్ అండి లేకుంటే?
జరీ అండి, అదంతా జరీనే.
ఓకే.
బ్లౌజ్ ఈ విధంగా వస్తుంది,
ఓకే అండి.
పళ్ళు ఈ విధంగా వస్తుంది.
ఓకే అండి. Address స్క్రీన్ పైన ఉందండి, ఫోన్ నెంబర్ కూడా స్క్రీన్ పైన ఉంది.
సో డిజైన్ ఈ విధంగా వస్తుంది.
ఈ వీడియోలో మంచి మంచి కలెక్షన్ చూపించడం జరిగిందండి. స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఇంకా వేరే వీడియోస్ కూడా మీకు కావాలంటే మీ రిక్వైర్మెంట్ని బట్టి షేర్ కూడా చేస్తారండి. మీకు మంచి మంచి కాటన్ చీరలు, అన్ని రకాల కాటన్ చీరలు అయితే ఇక్కడ ఉంటాయండి. మెయిన్గా గద్వాల, వెంకటగిరి, పోచంపల్లి ఈ విధంగా అన్నీ ఉంటాయండి.
సో బ్లౌజ్ ఈ విధంగా వచ్చింది.
ఓకే.
పళ్ళు 1000 రూపీస్ అండి. దీని రేంజ్ వచ్చేసి ఓన్లీ 1000 రూపీస్, ఫ్రీ షిప్పింగ్ అండి.
ఓకే అండి. ఈ వీడియోలో అన్ని శారీస్కి ఫ్రీ షిప్పింగ్ అండి.
అన్ని శారీస్కి ఫ్రీ షిప్పింగ్ అండి, ఓన్లీ 1000 రూపీస్ మాత్రమే.
ఓకే అండి, షిప్పింగ్ ఫ్రీ.
కలర్స్ చూద్దాం ఒక్కసారి,
వేరే ఊరు వాళ్ళైతే మీరు బై కొరియర్ కానీ బై షిప్పింగ్ కానీ తెప్పించుకోవచ్చండి.
తెప్పించుకోవచ్చు. ఇదే ఊరు వాళ్ళు అయితే డైరెక్ట్గా రండి.
డైరెక్ట్గా వచ్చి క్వాలిటీ చూసి మరీ నచ్చితే తీసుకోవచ్చండి.
సో క్వాలిటీ చాలా బాగుంటాయండి, మంచి క్వాలిటీలు మెయింటైన్ చేస్తాను.
అండి ఆల్మోస్ట్ 3-4 ఇయర్స్ నుంచి రెగ్యులర్గా వీడియోస్ చేస్తున్నానండి. ఇంతవరకు రిమార్క్ అయితే రాలేదు. మంచి క్వాలిటీ ఉంటుందండి.
సో ఈ విధంగా కలర్స్ వస్తాయి. 1000 రూపీస్ రేంజ్ ఇది.
విత్ బ్లౌజ్ వెరైటీ, మంచి ఫాస్ట్ మూవింగ్ వెరైటీ అండి. సాఫ్ట్గా ఉంటుంది క్వాలిటీ,
లుక్ కూడా చూడొచ్చండి, చాలా ఎక్సలెంట్ లుక్ ఉంది.
మంచి గ్రాండ్ లుక్ ఉంది. 8 కలర్స్ వస్తాయి.
ఓకే.
సో ఈ విధంగా పోస్టర్ విధంగా వస్తుంది,
ఓకే అండి. శారీ ఈ విధంగా ఉంటుంది.
శారీ విధంగా వస్తుంది,
ఓకే అండి, మంచి గ్రాండ్ లుక్ ఉందండి.
గ్రాండ్ లుక్ ఉంటుంది. ప్రైస్ కూడా ఓన్లీ 1000 రూపీస్ అండి.
ఓకే అండి, ఎవరికన్నా బల్క్ కావాలంటే ప్రొవైడ్ చేస్తారు కదండి?
బల్క్ కావాలన్నా హోల్సేల్ ఇంటి దగ్గర అమ్మే వాళ్ళకు కూడా ఫెసిలిటీ ఉంటుంది, డైరెక్ట్గా రావచ్చు. సో ఈ విధంగా 8 కలర్స్ వస్తాయండి, 1000 రూపీస్ మాత్రమే.
ఓకే అండి.
ఓకే అండి, నెక్స్ట్ వెరైటీ చూద్దాము. సో ఫ్యాన్సీ లెనిన్ అండి. సో డిజిటల్ డిజైన్ వస్తాయి, చాలా బాగుంటుంది, చాలా సాఫ్ట్ ఉంటుంది క్వాలిటీ.
ఓకే అండి. ఓకే.
సో మధ్యలో ఇట్లా ఫ్లవర్ డిజైన్ వచ్చి పోచంపల్లి బార్డర్ వస్తుంది, లీవ్స్ ఫ్లవర్స్ వస్తాయి,
ఓకే అండి, లీవ్స్ ఫ్లవర్స్ ఈ విధంగా వచ్చి బార్డర్లో మనకు పోచంపల్లి డిజైన్ వచ్చి ఉంటుందండి.
పోచంపల్లి డిజైన్.
ఓకే.
సింపుల్గా సెల్ఫ్ జరీ వర్క్ వచ్చింది, జరీ బార్డర్ అండి.
ఓకే అండి.
ఇదంతా 1000 రూపీస్ మాత్రమే.
జరీనా అండి ఇది బార్డర్లో?
జరీ అండి, జరీ బార్డర్కి మళ్ళీ పోచంపల్లి డిజైన్ ఇచ్చినారు,
ఓకే. ఓకే అండి, చూడొచ్చండి, డిజిటల్ ప్రింట్లో ఎక్సలెంట్ ఉందండి డిజైన్.
మంచి డిజిటల్ ప్రింట్. పళ్ళు ఈ విధంగా వచ్చింది,
ఓకే అండి, క్వాలిటీ కూడా మీరు పట్టుకొని చూస్తే తెలుస్తుందండి, చాలా బాగుందండి.
క్వాలిటీ చాలా బాగా వస్తుందండి. సో బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇచ్చినారండి, ఈ విధంగా కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇచ్చినారు.
ఓకే అండి, ఇది పళ్ళు కదండి?
ఇది పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా వచ్చింది, కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది.
ఓకే, బ్లౌజ్ అది. ఓకే అండి.
క్వాలిటీ మాత్రం చాలా హైలైట్ ఉంటుంది డిజిటల్ డిజైన్లో.
ఓకే అండి, డిజైన్ కూడా ఎక్సలెంట్ ఉందండి.
సో లెనిన్ క్వాలిటీలో సాఫ్ట్ లెనిన్ అండి, చాలా సాఫ్ట్ ఉంటుంది, ఎక్సలెంట్ ఉంటుంది క్వాలిటీ.
అవునండి.
సో ఇందులో మనకి 8 కలర్స్ ఉన్నాయి, చూద్దాము.
ఓకే.
సో ఈ బార్డర్ కూడా జరీ బార్డర్ అండి, సింపుల్గా జరీ, లైట్ వెయిట్ జరీ బార్డర్ ఇది.
ఓకే అండి.
పోచంపల్లి డిజైన్ ఇచ్చినారు. సో ఈ విధంగా సాఫ్ట్ ఉంటుందండి, చాలా సాఫ్ట్ ఉంటుంది.
సాఫ్ట్ ఉంటుంది కదండి?
సో ఈ విధంగా వస్తాయండి ఫ్లవర్స్, మధ్యలో కలర్స్ మాత్రం మారుతాయి.
ఓకే.
సో ఫ్లవర్ డిజైన్ ఈ విధంగా వస్తుంది. 8 కలర్స్ ఉన్నాయి.
ప్రైస్ ఎంత అన్నారండి ఇది?
ఓన్లీ 1000 రూపీస్ అండి, 1000 రూపీస్ ఫ్రీ షిప్పింగ్,
ఓకే అండి, ఇది కూడా 1000 రూపీస్, 1000 రూపాయలే అండ్ షిప్పింగ్ ఫ్రీ అండి.
షిప్పింగ్ ఫ్రీ ఉంటుంది. ఇంకొకటి ఓపెన్ చేద్దాము, చాలా బాగుంటుందండి క్వాలిటీ మాత్రం, సాఫ్ట్ లెనిన్ ఇది.
ఓకే అండి, ఎవరికైనా కలర్స్ అర్థం కాకుంటే ఎక్స్ప్లెయిన్ చేస్తారు కదండి వాట్సాప్లో కానీ వీడియో కాల్లో కానీ.
వాట్సాప్ చేసుకోవచ్చు, లేదా వీడియో కాల్ కూడా చేసుకోవచ్చు. పళ్ళు ఈ విధంగా వస్తుంది. క్వాలిటీ చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో, సో సాఫ్ట్ ఉంటుంది.
ఓకే అండి. అవునండి, చాలా సాఫ్ట్ ఉంది.
పళ్ళు ఇది, బ్లౌజ్ లైట్ వెయిట్ అండి, కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది ఈ విధంగా, బార్డర్ కలర్ వస్తుంది, మధ్యలో అంతా ఈ విధంగా డిజిటల్ డిజైన్ వస్తుంది,
లైట్ వెయిటే కదండి బ్లౌజ్? ఓకే. ఓకే అండి. ఓకే అండి, ఎక్సలెంట్ యూనిక్గా ఉందండి.
మంచి హైలైట్ క్వాలిటీ. సో ఈ విధంగా 8 కలర్స్ వచ్చినాయి,
8 కలర్స్. ఓకే అండి.
1000 రూపీస్ మాత్రమే, ఫ్రీ షిప్పింగ్.
ఇది ఒక కొత్త వెరైటీ అండి, Tussar క్వాలిటీ అండి. Tussar క్వాలిటీలో పోచంపల్లి డిజైన్, మంచి హైలైట్ డిజైన్ అండి ఇది.
ఓకే అండి.
చాలా ఈ విధంగా ఉంటుంది క్వాలిటీ, కొత్త క్వాలిటీ అండి.
ఓకే.
Tussar క్వాలిటీ బాగుంటుంది. పోచంపల్లి డిజైన్ వచ్చింది, సింపుల్గా బార్డర్ పట్టి బార్డర్ ఇచ్చినారు. పళ్ళు వచ్చేసి మనకి ఎంబ్రాయిడరీ డిజైన్ అండి.
అవునండి.
సో మంచి ఎంబ్రాయిడరీ డిజైన్.
ఓకే.
సో ఉల్టా సీదా ఒకే విధంగా ఈ విధంగా వస్తుంది,
ఓకే అండి.
బాగుంటుంది. బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా వస్తుందండి, సెల్ఫ్ డిజైన్ వస్తుంది బ్లౌజ్.
ఓకే అండి. ఓకే.
1200 మాత్రమే అండి, ఓన్లీ 1200 అండి.
1200.
కలర్స్ చూద్దాం ఇందులో. మంచి హైలైట్ క్వాలిటీ అండి, మంచి Tussar, అఫీషియల్లీ మంచి రిచ్ లుక్ ఉంటుంది ఇది.
ఓకే అండి.
ఆఫీసులకి దాంట్లోకి చాలా బాగుంటుందండి, గ్రాండ్ ఉంటుంది. ప్రైస్ కూడా మనకు ఓన్లీ 1200.
ఓకే అండి. ప్రతిసారిలో ఈ ఎంబ్రాయిడరీ డిజైన్స్ ఉంటాయండి.
ప్రతిసారికి పళ్ళు ఎంబ్రాయిడరీ డిజైన్ వస్తుందండి.
ఓకే.
ఉల్టా సీదా ఒకే విధంగా ఉంటుంది మనకి ఈ విధంగా.
ఓకే అండి.
సో ఈ విధంగా పళ్ళు వస్తుంది మనకి.
ఓకే. ఎన్ని కలర్స్ దాకా ఉన్నాయండి?
శారీ కూడా మంచి పోచంపల్లి డిజైన్ ఇచ్చినారు.
ఎన్ని కలర్స్ దాకా ఉన్నాయండి?
8 కలర్స్ దాకా ఉన్నాయండి.
ఓకే అండి. బ్లౌజ్ అండి ఇది.
సో బ్లౌజ్ ఈ విధంగా సెల్ఫ్ డిజైన్ ఇచ్చినారు.
ఓకే.
నెక్స్ట్ కలర్ చూద్దాము. సో యూనిక్ డిజైన్స్ అండి, ఒక్కొక్కటి ఒక్కొక్కసారి ఒక్కొక్క డిజైన్ వస్తుంది.
ఓకే అండి. 1200 కాస్ట్.
కాస్ట్ చాలా రీజనబుల్ ప్రైస్, 1200 మాత్రమే, ఫ్రీ షిప్పింగ్ అండి. కలర్స్ చూద్దాము.
ఓకే అండి. ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి పైన ఉన్న నెంబర్కి వాట్సాప్ పెట్టండి.
సో ఈ విధంగా పళ్ళు వస్తుంది. Sari Pochampally design, blouse self design వస్తుందండి. ఈ విధంగా సెల్ఫ్ డిజైన్ బ్లౌజ్, ఓన్లీ 1200 మాత్రమే.
ఓకే అండి. ఓకే.
కలర్స్ మంచి మంచి కలర్స్ ఉన్నాయండి, చూద్దాము. మంచి ఇంగ్లీష్ కలర్స్ అండి ఇవన్నీ, ఇంగ్లీష్ కలర్స్ బాగా బ్రైట్ ఉన్నాయి, మంచి కలర్స్ ఉన్నాయి.
ఓకే అండి. ఆన్లైన్ కూడా మీరు బిందాస్గా తెప్పించుకోవచ్చండి.
క్లాస్ కలర్స్ అండి ఇవన్నీ, 1200 మాత్రమే.
ఏ ఒక్క చీరలో కూడా కట్టు చినగడం కానీ అట్లాంటివి ఏం కానీ ఉండవండి.
అసలు మంచి క్వాలిటీ మెయింటైన్ చేస్తామండి,
మంచి క్వాలిటీ ఉంటాయి. రెగ్యులర్గా ఫ్రెష్ స్టాక్ వస్తుందండి. రెగ్యులర్గా వీక్లీ వీక్లీ మనకు రెగ్యులర్ స్టాక్ వస్తూనే ఉంటుందండి.
అప్డేట్స్ వస్తూ ఉంటాయి. సో బ్లౌజ్ ఈ విధంగా వస్తుంది, శారీ డిజైన్.
మనకు డ్యామేజ్ ఉన్న అట్లాంటివి ఏమి ఉండవండి. 100% మంచి క్వాలిటీలో ఉంటాయండి. చెక్ చేసి మరీ పంపిస్తారండి.
సో పళ్ళు ఈ విధంగా వస్తుంది,
ఓకే.
మంచి standard quality sari design,
okay అండి.
బ్లౌజ్ అండి. నెక్స్ట్ కలర్ చూద్దాము.
ఓకే అండి. Address ఒకసారి చెప్పేసేయండి.
So Venkataramana Aishwarya Gadwal saree house, Venkataramana colony, road number 8 అండి.
Okay.
Beside Sai my homes apartment,
okay అండి. రోడ్ నెంబర్ 5కి ఆపోజిట్ సందు.
road number 5కి ఆపోజిట్ సందులో, లస్సీ కార్నర్ సందులో లోపల రావాలండి.
ఓకే అండి. మంచి కలర్ ఉందండి. మంచి డిజైన్ కూడా ఉందండి.
సో ఈ విధంగా పళ్ళు డిజైన్, శారీ డిజైన్, బ్లౌజ్ అండి.
అవునండి. ఓకే.
చూద్దాం ఇంకా కలర్స్ ఉన్నాయి.
బల్క్ కావాల్సిన వాళ్ళు ఒకసారి డైరెక్ట్గా మాట్లాడుకోండి.
డైరెక్ట్గా ఫోన్ చేయొచ్చండి. ఫోన్ నెంబర్ స్క్రీన్ మీదే ఉంటుంది. పళ్ళు చూడండి, ఈ విధంగా మంచి హైలైట్ పళ్ళు.
అవునండి, మంచి డిజైన్స్ ఉన్నాయండి, embroidery designs.
So sari colour కూడా డిజైన్ కానీ కలర్ కానీ సూపర్ ఉందండి. సో బ్లౌజ్ ఈ విధంగా వస్తుంది, సెల్ఫ్ డిజైన్ వస్తుంది బ్లౌజ్.
అఫీషియల్ లుక్ ఉందండి. ఓకే,
ఇంకా ఉన్నాయి కలర్స్ చూద్దాం. అన్నీ ఇంగ్లీష్ కలర్స్ అండి, ఫ్యాన్సీ కలర్స్. అఫీషియల్లీ చాలా బాగుంటాయి, హైలైట్ ఉంటాయి.
రెగ్యులర్ యూస్కైనా పార్టీ వేర్కైనా బాగుంటుందండి.
దేనికైనా బాగుంటుందండి.
అఫీషియల్గా కూడా బాగుంటుంది.
అఫీషియల్లీ మంచి రిచ్ లుక్ ఉంటుంది.
ఆఫీస్ వేరు, టీచర్స్కైనా డాక్టర్స్కైనా ఎవరికైనా బాగుంటుందండి అఫీషియల్స్కి. అలాగే మనకు చిన్న చిన్న పార్టీస్ కూడా బాగుంటుందండి. చూడొచ్చండి, డిజైన్ కూడా చాలా యూనిక్ డిజైన్స్ ఉన్నాయి.
మంచి పోచంపల్లి డిజైన్ శారీ, పళ్ళు ఈ విధంగా వస్తుంది, బ్లౌజ్ ఈ విధంగా వస్తుందండి.
ఓకే అండి. ఓకే అండి.
నెక్స్ట్ కలర్ చూద్దాం. మంచి లావెండర్ కలరు, జిగ్జాగ్ డిజైన్ ఇచ్చినారు.
అవునండి,
మంచి లావెండర్ కలర్కి జిగ్జాగ్ డిజైన్, హైలైట్ కలర్ అండి,
చాలా బ్రైట్గా ఉందండి కలరు.
Bright colour. ఏ శారీ అయినా 1200 అండి.
పళ్ళు కూడా చూడొచ్చండి, చాలా నీట్గా అనిపిస్తుంది ఈ కలర్లో మనకు.
పళ్ళు డిజైన్
చాలా బాగుందండి.
మధ్యలో మంచిగా జిగ్జాగ్ వచ్చింది.
అవునండి.
సో బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా వచ్చిందండి. బ్లౌజ్ సెల్ఫ్ డిజైన్ వస్తుంది ఈ విధంగా, లావెండర్ కలర్లో సెల్ఫ్ డిజైన్ అండి.
ఓకే అండి.
నెక్స్ట్ కలర్ చూద్దామండి. మంచి బ్రైట్ కలర్స్ అండి. ఏదైనా 1200. ఇంగ్లీష్ కలర్స్ అన్నీ మంచి ఫ్యాన్సీ కలర్స్, రిచ్ లుక్ ఉన్నాయి.
ఓకే.
ఆలివ్ గ్రీన్, ఇది ఆలివ్ గ్రీన్కి లైట్ గ్రీన్ పళ్ళు,
అవునండి.
Pochampally design sari, Blouse ఈ విధంగా వచ్చింది, సెల్ఫ్ డిజైన్.
okay. ఓకే అండి. ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి పెట్టొచ్చు.
స్క్రీన్ షాట్ తీసి పంపించచ్చు. ఫ్రీ ఇది ఉంటుంది, కొరియర్ ఛార్జెస్ ఏముండవు, ఫ్రీ Shipping.
ఓకే అండి.
ఓకే అండి, నెక్స్ట్ వెరైటీ చూద్దాం. సో ఇది ఒక కొత్త వెరైటీ అండి, సెమీ పట్టు క్వాలిటీలో చాలా సాఫ్ట్ ఉంటుంది క్వాలిటీ.
ఓకే అండి.
6 కలర్స్ ఉన్నాయి మనకి.
ఓకే.
సో చూద్దాం, ఒకసారి ఓపెన్ చేద్దాం. 1200 మాత్రమే,
ఓకే అండి. ఇది కూడా సేమ్ కాస్ట్,
సేమ్ కాస్ట్ 1200 మాత్రమే. పళ్ళు జరీ బార్డర్, సింపుల్ చిన్న జరీ బార్డర్ అండి.
జరీ బార్డర్ కదండి. ఓకే,
చాలా హైలైట్ క్వాలిటీ. క్వాలిటీ మాత్రం హాఫ్ పట్టు అంటేనే హాఫ్ పట్టు లాగే ఉంటుంది.
చాలా సాఫ్ట్ ఉందండి.
పళ్ళు ఈ విధంగా ఉంటుంది. మనకి మైసూర్ సిల్క్ క్లాత్ ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ఉంటుంది క్లాత్.
ఓకే.
చాలా సాఫ్ట్ ఉంటుంది. సెల్ఫ్ డిజైన్ ఉంటుందండి, కనిపించదు, దగ్గర నుంచి చూస్తే కానీ కనిపించదు.
ఓకే అండి. పెద్ద డిజైన్ కాకుండా మనకు సెల్ఫ్ డిజైన్ కూడా ఉందండి.
సెల్ఫ్ డిజైన్ ప్లస్ డిజైన్ ఉంటుంది.
అవును.
పళ్ళు ఈ విధంగా వచ్చింది.
ఓకే,
సో బ్లౌజ్ కూడా మంచి హైలైట్ డిజైన్ ఇచ్చినారు, చిన్న డిజైన్, చిన్న ఫ్లవర్స్, మంచి మైసూర్ సిల్క్ క్వాలిటీ లాగా ఉంటుందండి.
చిన్న ఫ్లవర్స్ లాగా వచ్చిందండి. ఓకే.
హాఫ్ పట్టు క్వాలిటీలో ఓన్లీ 1200 అండి, 1200 మాత్రమే.
ఓకే అండి. ఓకే అండి.
సో ఇంకొక శారీ ఓపెన్ చేద్దాం.
ఓకే, సేమ్ డిజైన్ కదండి.
సేమ్ డిజైన్ అండి, 6 కలర్స్ వస్తాయి.
కలర్స్ 6. ఓకే.
సో ఈ విధంగా క్వాలిటీ చాలా హైలైట్ ఉంటుంది. మనం ఈ విధంగా పట్టుకోవచ్చు, ఈ విధంగా సాఫ్ట్గా ఉంటుంది చూస్తే.
ఓకే అండి. ఫోల్డింగ్స్ ఏం పడవు కదండి.
ఫోల్డింగ్స్ ఏం పడవు. పళ్ళ విధంగా వస్తుంది.
ఓకే.
సో బ్లౌజ్ చిన్న డిజైన్,
ఓకే అండి. శారీ మొత్తం ఈ విధంగా ఉంటుంది.
శారీ మొత్తం ఈ విధంగా వస్తుంది.
ఓకే అండి. యూనిక్ డిజైన్ ఉందండి.
So colours
okay,
self design అండి, కనిపిస్తుంది మనకి. చాలా హైలైట్ కలర్స్ ఉన్నాయి. క్వాలిటీ మంచి క్వాలిటీ.
ఆల్ఫాబెట్స్ ఉన్నట్టున్నాయండి ఇవి.
సో ఈ విధంగా కొత్త డిజైన్ అండి.
ఓకే అండి.
బార్డర్ కూడా చిన్న బార్డరు,
బార్డర్ కూడా హైలైట్ ఉందండి.
క్వాలిటీ మాత్రం హైలైట్ ఉంటుంది. మైసూర్ సిల్క్ క్వాలిటీ, హాఫ్ పట్టు క్వాలిటీ చాలా బాగుంటుంది. 1200 మాత్రమే.
ఓకే అండి.
లిమిటెడ్ కలర్స్ ఉన్నాయి, 6 కలర్స్ మాత్రమే.
ఓకే అండి.
ఓకే అండి, నెక్స్ట్ వెరైటీ చూద్దాం. ఇది మీనా కాటన్ అండి. మీనా కాటన్లో బాక్స్ ఐటమ్ ఇది.
ఓకే అండి.
చిన్న జార్లో మీనా కాటన్లో మల్మల్ కాటన్ చాలా సాఫ్ట్గా ఉంటుంది, క్వాలిటీ చాలా బాగుంటుంది.
ప్యూరా అండి?
ఈ విధంగా జార్స్ వస్తాయి.
ఓకే అండి. ఓకే.
చూద్దామండి, ఒక్కొక్కటి ఓపెన్ చేసి చూద్దాము. సో ఈ విధంగా జార్స్ వస్తాయి, చాలా సాఫ్ట్ ఉంటుంది క్వాలిటీ.
ఓకే అండి.
చూద్దామండి, ఒక్కొక్కటి ఓపెన్ చేసి చూద్దాము. మీనా కాటన్లో మల్మల్ క్వాలిటీ అండి, చాలా బాగుంటుంది, హైలైట్ ఉంటుంది.
ఓకే అండి. ఇందాక చూసినట్టు జార్లో వస్తాయండి ఇవన్నీ.
చాలా సాఫ్ట్ ఉంటుంది, గంజి గింజి ఏం అక్కర్లేదండి, With blouse variety.
Okay.
So ఈ విధంగా
బార్డర్లో కూడా మంచి డిజైన్ ఉందండి.
బార్డర్, చిన్న బార్డర్ వస్తుందండి.
కాటన్ బార్డర్ అండి.
సో ఈ విధంగా మనకి ఆ విధంగా వస్తుంది.
ఓకే.
పోస్టర్ మోడల్ ఇది. 1200 మాత్రమే,
ఓకే అండి. ఇది కూడా సేమ్ కాస్ట్.
సేమ్ కాస్ట్ 1200. సో ఈ విధంగా 12 కలర్లు దాకా ఉన్నాయి, చూద్దాము.
ఎన్ని కలర్స్ దాకా ఉన్నాయండి? ఓకే.
క్వాలిటీ మాత్రం హైలైట్గా ఉంటుందండి,
ఓకే అండి.
చాలా చాలా బాగుంటుంది.
క్లాత్ అయితే చాలా సాఫ్ట్ ఉందండి.
క్లాత్ సాఫ్ట్గా ఉంటుంది. 1200 మాత్రమే, చాలా reasonable price. Pure Meena cotton అండి, ఏం మిక్స్ ఉండదు.
ఓకే అండి.
100% కాటన్. పోస్టర్ వస్తుంది ఈ విధంగా.
ప్యాకింగ్ కూడా జార్లో వస్తుందండి.
ప్యాకింగ్ కూడా జార్ ప్యాకింగ్ వస్తుంది. చాలా బాగుంటుందండి, క్వాలిటీ మాత్రం హైలైట్గా ఉంటుంది. ఒకసారి ఓపెన్ చేద్దాం బ్లౌజ్తో సహా చూద్దాం బ్లౌజ్ పళ్ళు ఏ విధంగా వస్తుందో.
ఓకే.
అన్నీ చిన్న డిజైన్స్ అండి, సింపుల్ డిజైన్స్. పళ్ళు ఈ విధంగా వస్తుంది.
ఓకే అండి. పళ్ళు ఈ విధంగా వస్తుంది.
సో బ్లౌజ్ ఈ విధంగా వస్తుందండి.
సపరేట్గా ఉంది. ఓకే అండి.
సపరేట్ బ్లౌజ్, ప్రతి సారీకి బ్లౌజ్ సపరేట్ ఉంటుంది.
సపరేట్ ఉందండి.
బ్లౌజ్ కూడా సాఫ్ట్గా ఉంటుంది.
చాలా సాఫ్ట్ ఉందండి.
సో గంజి కూడా అక్కర్లేదండి దీనికి, చాలా సాఫ్ట్ ఉంటుంది. డైలీ వాష్ చేసుకోవచ్చు ఈ విధంగా.
ఓకే అండి. ఓకే.
సో మంచి క్వాలిటీ అండి, సాఫ్ట్ క్వాలిటీ.
ఓకే అండి. అన్ని ఏజ్ల వాళ్ళకి సూట్ అవుతుందండి.
పళ్ళు ఈ విధంగా వచ్చింది.
చాలా బాగుంది.
ఏ ఏజ్ వాళ్ళైనా యూస్ చేసుకోవచ్చు అండి.
ఓకే అండి.
సో ఎండాకాలం అని కాదు, మామూలుగా కూడా వాష్ చేసుకోవచ్చు, మామూలు డైలీ వేర్ కింద యూజ్ చేయొచ్చు.
డైలీ వేర్కి ఎక్సలెంట్ ఉంటుందండి.
చాలా రీజనబుల్ ప్రైస్, ఓన్లీ 1200 మాత్రమే.
మంచి లుక్ ఉంటుంది. ఓకే.
సో అన్ని హైలైట్ డిజైన్స్ అండి, ఒకసారి చూడండి డిజైన్స్, కలర్స్, మంచి మంచి కలర్స్ ఉన్నాయి.
అవునండి. ఆ డిజైన్ ఒకటి చూపెట్టండి లాస్ట్ది.
పళ్ళు దాదాపు ఈ విధంగా మ్యాంగో డిజైన్ ఇచ్చినారండి. పళ్ళు హైలైట్.
అవునండి, చాలా బాగుంది.
సో బ్లౌజ్ ఈ విధంగా వస్తుంది. బ్లౌజ్ కూడా సాఫ్ట్ క్వాలిటీ.
ఇక్కడ డిజైన్ లాగా ఉందండి. చాలా సాఫ్ట్ ఉంది.
శారీ డిజైన్ అంతా ఈ విధంగా వస్తుంది. ఓన్లీ 1200 మాత్రమే. సో దీని స్పెషాలిటీ గంజి అవసరం లేదు, చాలా సాఫ్ట్గా ఉంటుంది, మంచి నైస్గా ఉంటుందండి క్వాలిటీ.
ఓకే అండి. ప్యూర్ మీనా కాటన్ కదండి.
ప్యూర్ మీనా కాటన్లో మల్మల్ 1200 మాత్రమే విత్ బ్లౌజ్ వెరైటీ.
ఓకే అండి. ఓకే, ఈ విధంగా కలర్స్ అండి.
ఈ విధంగా కలర్స్ ఉన్నాయి. పెసర్ colour, olive colour, mehndi green. So ఈ విధంగా ఈ కలర్స్, యాష్.
ఓకే అండి.
ఓకే అండి, ఇంకొకసారి డీటెయిల్స్ చెప్తాను. Aishwarya Gadwal Saree House, Venkataramana Colony, Road No. 8 అండి, నియర్ లస్సీ కార్నర్.
ఓకే. ఓకే అండి.
సో అన్ని వెరైటీస్ ఉంటాయండి, ఫ్యాన్సీ వెరైటీస్, సిల్క్ వెరైటీస్, అన్ని టైప్స్ ఉంటాయి.
ఇక్కడ చూడొచ్చండి, మనకు కాటన్ వెరైటీస్ ఎక్కువ ఉంటాయండి.
ఈ విధంగా cotton, Gadwal Cotton, Kanchi cotton, తర్వాత నారాయణపేట కాటన్, వెంకటగిరి కాటన్, అన్ని రకాలు ఉంటాయి.
అలాగే fancy variety. Okay, ఓకే అండి.
విజిట్ చేయండి.
ఓకే అండి, thank you అండి.
ఓకే అండి, thank you very much. నమస్తే.